హాయ్ అండి, welcome to Swapna's dream world. నా కలల ప్రపంచంలోకి మీ అందరికీ స్వాగతం. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ మహాశివుని కోరుకుంటూ మరి మనం అస్సలు లేట్ లేకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ముచ్చట మీతో. ఎలా ఉందండి శారీ? చాలా రోజుల తర్వాత, అయ్యో కాదు, చాలా సంవత్సరాల తర్వాత శారీ కట్టుకున్నాను అనమాట. అంటే ఈరోజు మీకు ఒక ట్రెడిషనల్ వ్లాగ్ ఒకటి చేసి చూపించబోతున్నాను. అందువల్లే నేను కూడా కొంచెం ట్రెడిషనల్గా ఉంటే మీకు చూడ్డానికి కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ రోజు ఇలా నేను కూడా కొంచెం ట్రెడిషనల్గా శారీలో వచ్చాను అనమాట. ఇప్పుడు మీకు చెప్పబోయేటటువంటి ఆ ట్రెడిషనల్ వ్లాగ్ ఏంటి అవన్నీ తెలుసుకోవాలంటే మాత్రం మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడాలి. అప్పుడే మీకు నేను చెప్పబోయే డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా తెలుస్తాయన్నమాట. మరి ఇంక అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది మా Nellore బ్యారేజ్ అండి. ఈ మధ్య రీసెంట్ గా ఒక వన్ ఇయర్ అయి ఉంటుంది అనుకుంటా కట్టి. మా Nellore బ్యారేజ్ ఇది చాలా పెద్దది, బాగుంది కదా.
మరి నేనిప్పుడు సింహపురిలోని అంటే Nellore లో ఉన్నటువంటి పురాతన దేవాలయంకి వచ్చేసాను. Nellore జిల్లాలోని ఆలయాల్లో కల్లా అత్యంత ప్రాచుర్యమైనటువంటి ఆలయం అండి ఈ ranganatha swamy ఆలయం. ఈ ఆలయం Nellore లోని రంగనాయకపేటలో ఉంది. మరి గుడి ప్రాంగణం చూస్తూ ఆలయ విశేషాలు మాట్లాడుకుందాం, వచ్చేయండి. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన గాలిగోపురం గురించి కొన్ని విషయాలు చెప్తాను. ఈ దేవాలయానికి సంబంధించి గాలిగోపురం ఏడు అంతస్తులుగా నిర్మితమై సుమారు తొంభై ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ గాలిగోపురం పై భాగాన బంగారు పూత పూసిన ఏడు కలశాలు ఉంటాయండి. టెంపుల్ని టాప్ వ్యూ నుంచి చూస్తే అసలు ఎంత అందంగా ఉందో చూసారా? మరి మనం ఇప్పుడు తూర్పు ద్వారం గుండా లోపలికి వెళ్తున్నాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ తూర్పు ద్వారం గుండా లోపలికి వెళితే చాలా పెద్ద మండపం కనిపిస్తుందండి. ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు ఈ పెద్ద మండపాన్ని, అంతకుముందు లేదు ఇక్కడ. వచ్చినటువంటి భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా ఈ ఈ మండపాన్ని కన్స్ట్రక్షన్ చేశారు.
ఈ గుడిలోకి ఎంటర్ అయ్యాము అంటే ఏదో తెలియని ప్రశాంతత వచ్చేస్తుందండి. మరి గుడిలోకి ఎంటర్ అయిన వెంటనే ఎడమ చేతి వైపు ఈ క్షేత్ర ప్రశస్తి మరియు చరిత్ర గురించి వివరంగా రాసుంటారు. ప్రాముఖ్యత తెలుసుకోవాలి అన్నవారు ఒక ఐదు నిమిషాల పాటు సమయాన్ని కేటాయిస్తే క్షేత్ర ప్రశస్తి మొత్తం పూర్తిగా తెలుసుకోవచ్చు, అర్థమవుతుందన్నమాట. ఈ ఆలయంలో రంగనాథ స్వామిని విష్ణువు ప్రతిరూపంగాను, రంగనాయకి అమ్మవారిని లక్ష్మీదేవి ప్రతిరూపంగాను అభివర్ణిస్తుంటారు. ఈ క్షేత్రాన్ని ఉత్తర శ్రీరంగం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలో రంగనాథుడు కొలువై ఉన్న శ్రీరంగానికి ఉత్తర దిశగా ఉంది కాబట్టి శ్రీ తల్పగిరి ranganatha swamy ఆలయాన్ని ఉత్తర శ్రీరంగం అని కూడా పిలుస్తారు. మరి ఆలయంలో ఉన్నటువంటి ముఖ్య ప్రదేశాలు చూస్తూ వాటి ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ గాలిగోపురం చూసారా? ఏడు ఎనిమిది శతాబ్దాలలో పల్లవరాజుల సమక్షంలో ఈ గాలిగోపురాన్ని నిర్మించారటండి. ఈ గాలిగోపురం నుండి వెళితే పెన్నా దగ్గరికి వెళ్తామండి. చూసారా, అసలు పెన్నా పక్కనేనండి, గుడికి ఆనుకునే ఉంటుంది పెన్నా నది. ఈ పెన్నా నదిని పినాకిని నది అని కూడా అంటారనమాట. చూసారా అసలు పెన్నా వాటర్ ఎంత ప్యూరిటీగా ఉన్నాయో చూసారా? అసలు ఆ సీనరీ కూడా చూడండి ఎంత బాగుందో. ఆ గంగమ్మ తల్లికి ఒక నమస్కారం చేసుకుని మరి గుడిలోకి వెళ్ళిపోదామండి. కానీ అప్పుడే గుడిలోకి వెళ్ళబుద్ధి కాలేదు. కాసేపు ఈ పెన్నా ఒడ్డున కూర్చుని వెళ్దామని ఆగిపోయాను. అసలు ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే గుడికి వచ్చామంటే త్రీ టు ఫోర్ అవర్స్ వరకు ఇక్కడే ఉండిపోతామండి. ఈ అందమైన వాతావరణాన్ని చూస్తూ వెళ్ళబుద్ధి కాదనమాట. అంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా. ఎలాగో పెన్నా నది దగ్గరే ఉన్నాం కాబట్టి నది గురించి కూడా కొన్ని విషయాలు చెప్తాను. ప్రధాన ఆలయం పశ్చిమ ముఖంగా ఉంటుందండి. అంటే స్వామివారు పడమర వైపు చూస్తుంటారనమాట. కానీ పశ్చిమ వైపున పెన్నా ప్రవహిస్తున్నందువల్ల ప్రధాన ఆలయంలోకి దక్షిణ ద్వారం నుండి మాత్రమే అనుమతి ఉంటుంది.
అండ్ అలాగే ఈ పెన్నా నదికి సంబంధించి ఇంకొక ముఖ్యమైనటువంటి విశేషం కూడా ఉందండి. శ్రీరంగనాథుడు ఈ భూమి మీద అవతరించిన పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజున పన్నెండు ప్రముఖ నదులు ఇక్కడి పెన్నా నదిలో సంగమించాయని పినాకిని క్షేత్ర మహత్యం గ్రంథంలో కూడా వివరిస్తుంది. అందుకే ప్రతి ఏడాది ఆ రోజున ఇక్కడ పుణ్యస్నానాలు చేయడానికి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారన్నమాట. మా పెన్నా నది అందాలను ఒక్కసారి మీరు కూడా చూసి ఆనందించండి. మరి అలాగే ఈ ఆలయంలో చాలా పెద్ద గోశాల కూడా ఈ మధ్య కాలంలోనే ఏర్పాటు చేశారండి. చాలా ఆవులు ఉన్నాయి. ఈ బయట మీకు కనిపించేవి కొన్ని ఆవులు మాత్రమే. ఆ లోపల వైపంతా ఇంకా చాలా పెద్ద ఆవులు చాలా ఉన్నాయండి. పెద్ద గోశాల. ఇక్కడ శ్రీ మహావిష్ణువు రంగనాథుడి రూపంలో కొలువై ఉండడానికి వెనుక ఒక పురాణ కథనం ఉందండి. అదేంటో తెలుసుకుందాం. ఈయన కశ్యపు మహర్షి అండి. ఈ మధ్యనే ఆలయంలో ప్రతిష్ఠించారు. మరి ఈ కశ్యపు మహర్షికి ఆలయానికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. కశ్యపు మహర్షి ఇక్కడ పుండరీక యాగం నిర్వహించారట. ఆయన భక్తికి మహావిష్ణువు కరిగిపోయి యాగం జరిగిన చోట మహావిష్ణువు ప్రత్యక్షమై తాను రంగనాథుడిగా ఈ భూమండలం ఉన్నంత వరకు కొలువై ఉంటానని చెప్పారట. అలా శ్రీ మహావిష్ణువు మనకు ranganatha swamy రూపంలో కరుణిస్తున్నాడు. మరి అలాగే పురాణాల ప్రకారం మరొక కథనం ఏంటి అంటే, కశ్యపు మహర్షి యజ్ఞంలో నుండి ఉద్భవించిన త్రైతాగ్ని జ్వాలల్లో ఒకటి శ్రీ ranganatha swamy ఆలయంగాను, మరొకటి జొన్నవాడ కామాక్షమ్మ ఆలయంగాను, మరొకటి వేదగిరి నరసింహస్వామి క్షేత్రంగాను వెలసినట్టు స్కంద పురాణం, వైష్ణవ పురాణంలో కూడా ప్రస్తావన ఉంది. మరి ఏ పురాణం ద్వారా చూసినా కూడా శ్రీ మహావిష్ణువు ranganatha swamy రూపంలో ఇక్కడ వెలిసినట్లుగా తెలుస్తుంది. మరి ఏడు ఎనిమిదవ శతాబ్దాలలో పల్లవ రాజులు నిర్మించినటువంటి గాలిగోపురం అని చెప్పాను కదా, ఒక్కసారి అటువైపు చూడండి.
శిల్పాలు అన్నీ కూడా బాగా చెక్కేసినట్లు పాడైపోయి ఉంటాయండి. అంటే నవాబుల పరిపాలన టైంలో ఈ గాలిగోపురాన్ని ధ్వంసం చేశారట. అందువల్ల ఈ గాలిగోపురం మీద ఉన్నటువంటి శిల్పాలకి కొన్నిటికి తలలు, కాళ్ళు, చేతులు ఇలా లేకుండా బాగా పాడైపోయి కనిపిస్తుంటాయి అన్నారు. అండ్ అలాగే ఇక్కడ కోతులు కూడా బాగా ఎక్కువండి. ఆ కోతుల వల్ల కూడా కొన్ని విగ్రహాలు, కొన్ని శిల్పాలు పాడైపోయి ఉండొచ్చు అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈ గాలిగోపురం కింద ఒక పలక వేసున్నారు చూసారా, ఆరు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరు అని. అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు ఆరవ తారీఖు పన్నెండవ నెలలో పెన్నా నదికి ఇంతవరకు వరదలు వచ్చాయంటండి. అంటే అప్పటికి మా అమ్మలు కూడా పుట్టుండరు, నాకు తెలియదు కదా. కానీ నలభై ఆరులో మాత్రం ఇంతవరకు వరద వచ్చిందట. దానికి సింబాలిక్గా ఇక్కడ ఒక పలక వేశారట. అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి ఒక్కసారి, ఇంతవరకు పెన్నా వాటర్ వచ్చింది అంటే, ఇప్పుడు పెన్నా చూడండి ఎక్కడికుందో, అంత లోపలికుంది పెన్నా అన్నమాట. అటువంటిది పెన్నా వాటర్ ఇంత హైట్కి వచ్చింది అంటే నాకు తెలిసి గుడి కూడా మునిగిపోయి ఉంటుందండి. అంత వాటర్ అయితే వచ్చేసి ఉంటుంది ఇంత పైకి వాటర్ వచ్చింది అంటే. పాతకాలం నాటి గుడి కాబట్టి ఇంత స్ట్రాంగ్గా నిలబడి ఉంటుందండి నాకు తెలిసినంత వరకు. మరి ఈ గాలిగోపురం నుండి ఆలయంలోకి వచ్చాక రైట్లో వెళ్ళలేం కాబట్టి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకుని గుడిలోకి వెళ్దాం. మరి ఈ ప్రదక్షిణ చేసే సమయంలో ఇంకా ఇక్కడ ఏమేమి ఆలయాలు ఉన్నాయి, ఏ ఏ దేవతామూర్తులు ఉన్నారో చూపించేస్తాను. ముందుగా ప్రథమ పూజ్యుడు వినాయకుడు కనిపిస్తాడు. ఆయనకి ఒక నమస్కారం చేసుకుందాము. అసలు ఈ గుడిలో అయ్యప్పల సీజన్లో వచ్చాము అంటే ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తారండి. అంటే పక్కనే పెన్నా ఉంది కదా, చక్కగా ఆ పెన్నాలో స్నానం ఆచరించి ఈ గణపయ్య దగ్గరికి వచ్చి శరణాలు చెప్పుకుని స్వామిని దర్శించుకుని వారి వారి పనులకు వెళ్ళిపోతూ ఉంటారట. అయ్యప్పలకి చాలా కంఫర్ట్ అండి ఈ ranganatha swamy గుడి. కొంచెం ముందుకు వచ్చాక ఆండాల్ అమ్మవారు లేదా గోదాదేవి ఇలా చాలా పేర్లు ఉన్నాయండి. ఆ అమ్మవారి గుడి ఉంటుంది. చక్కగా ఒక వైపుకి కొప్పు వేసుకుని చాలా అందంగా దర్శనమిస్తుందండి అమ్మవారు మాత్రం ఇక్కడ. మీరు ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే నేను వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తానండి అమ్మవారిని.
ఆండాళ్ళ అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చిన వెంటనే ఆపోజిట్లోనే ఇలా వైకుంఠ ద్వారం కనిపిస్తుందండి. ఓన్లీ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రం ఈ ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు. ఈ వైకుంఠ ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని చూడడం కోసం జనాలు వేల సంఖ్యలో పోటెత్తుతారంటే నమ్మండి. మరి అలాగే స్వామివారి గుడి ప్రాంగణం అంతా కూడా ఇలా దశావతారాలతో విగ్రహాలు పెట్టుంటారండి. చూడ్డానికి కూడా ఎంత అందంగా ఉంటాయో ఆ విగ్రహాలు. మరి అలాగే మీరు ఇక్కడ గమనించినట్లయితే స్వామివారి పాదాలు కనిపిస్తూ ఉంటాయండి. గర్భగుడి లోపల స్వామివారి పాదాలు ఇటువైపుకు ఉంటాయండి. అందువల్ల దానికి గుర్తుగా ఇలా స్వామివారి పాదాలని ఇక్కడ వేసి చక్కగా బ్రాస్తో ఇలాగా రెడీ చేశారనమాట. అలాగే కొంచెం ముందుకొచ్చాక లెఫ్ట్ సైడ్ ఆళ్వార్లు ఆచార్యులు సన్నిధి కనిపిస్తుందండి. ఈ ఆలయంలో రామానుజర్ ఉత్సవాలు అని ప్రతి సంవత్సరం కూడా చాలా అంగరంగ వైభవంగా ఆ కార్యక్రమాలను ఇక్కడ జరిపిస్తూ ఉంటారు. అక్కడి నుండి కొంచెం ముందుకొచ్చాక ఎడమవైపు శ్రీ రంగనాయకి అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. అమ్మవారు అసలు ఎంత అందంగా ఉంటారోనండి. మరి శుక్రవారం రోజునైతే అమ్మవారికి బంగారు కవచం తొడుగుతారు. ఆ కవచంలో అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత అందంగా ఉంటుంది అమ్మవారి ఇక్కడ. మరి నేను స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేస్తానండి. ఈలోపు మీరు గుడి చుట్టూ ఒక రౌండ్ వేసుకుని వచ్చేయండి. నేను దర్శనానికి వెళ్ళొచ్చేస్తాను.
శ్రీరంగంలో మాదిరిగానే శ్రీ తల్పగిరి ranganatha swamy దేవాలయంలో మూల విరాట్ పన్నెండు అడుగుల ఆదిశేషునిపై భారీ రూపంలో మనకి దర్శనమిస్తాడు. గర్భగుడిలో పశ్చిమ దిశగా పెన్నా నదికి అభిముఖంగా స్వామివారు శయనించిన స్థితిలో ఉంటారు. స్వామి పాదాల వద్ద శ్రీదేవి, భూదేవి ఉండగా నాభి నుండి ఉద్భవించిన కమలంలో బ్రహ్మ కొలువై ఉంటాడు. సాధారణంగా ముఖద్వారం ప్రవేశద్వారంగా ఉంటుంది. కానీ పెన్నా నది ఈ ఆలయ ముఖద్వారం వరకు రావడంతో ఆలయం వెనుక వైపు మరొక ముఖద్వారం కూడా ఉంటుంది. ఈ దేవాలయంలోని అద్దాల మండపం ఇక్కడికి వచ్చే భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ అద్దాల మండపంలో సీలింగ్కు చిత్రించినటువంటి శ్రీకృష్ణుని చిత్రపటం మనం ఎటువైపు నిలబడి చూసినా మన వైపే చూస్తున్నట్లుగా అనిపిస్తూ చాలా ఆశ్చర్యపరుస్తుంది. ఈ అద్దాల మండపాన్ని ఆనుకుని ఉత్సవమూర్తుల మండపం కూడా ఉంటుందండి. ఇందులోనే బ్రహ్మోత్సవాలప్పుడు ఉత్సవమూర్తుల్ని అలంకరిస్తూ ఉంటారు. మరి అలాగే బ్రహ్మోత్సవాల సమయంలో జరిగేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఫిక్స్డ్గా చక్కగా ఒక మండపాన్ని, ఒక స్టేజ్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారండి. ఈ మధ్యనే ఇది కన్స్ట్రక్ట్ చేశారనమాట ఈ గుడిలో. ఈ క్షేత్రంలో ముఖ్యమైన ఆలయం మరొకటి ఉందండి. ఆ ఆలయమే వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ స్వామివారిని చూస్తుంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని చూసినటువంటి అనుభూతి కలుగుతుందంటే నమ్మండి. ఈ ఆలయంలో జరిగేటటువంటి అతి రహస్యమైన విషయం ఒకటి ఉందండి. ఈ విషయం చాలామందికి తెలియదు. చివరికి Nellore లో ఉన్న వారికి కూడా చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు.
ఇక్కడ చాలామంది అనుకునేటటువంటి ఈ విషయం ఏంటి అంటే, నెలలో నాలుగైదు సార్లు ఒక దేవతా సర్పం నాగుపాము స్వామివారి గర్భగుడిలోకి వచ్చి అక్కడే ఉండి స్వామివారిని సేవించుకుని వెళ్తుందట. లోపల ఉన్న ఎవ్వరిని ఏమీ కూడా చేయదంటండి. ఎన్నో సంవత్సరాల నుండి ఇలాగే జరుగుతుంది అంటారు. మరి అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ దేవాలయంలోనే తిక్కన సోమయాజి గారు మహాభారతాన్ని Telugu లోకి అనువదించారు అని చెప్తారు. ఈ దేవాలయం Telugu రాష్ట్రంలోనే ఉన్నప్పటికీ పూజా కార్యక్రమాలన్నీ కూడా తమిళ సాంప్రదాయం ప్రకారమే జరుగుతూ ఉంటాయట. ప్రతి సంవత్సరం మార్చి కానీ ఏప్రిల్లో కానీ స్వామివారికి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. రథోత్సవం అయితే అసలు చెప్పనవసరం లేదండి. తండోపతండాలుగా జనాలు తరలివచ్చి స్వామివారి రథోత్సవాన్ని వీక్షిస్తుంటారు. ఈ బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి రథోత్సవం అండ్ అలాగే సహస్ర దీపాలంకార సేవ మరియు పవిత్రోత్సవం, అలాగే పుష్పయాగం మరియు తెప్పోత్సవం మరియు చివరిగా మహాపూర్ణాహుతి కార్యక్రమం, ఇవన్నీ కూడా బ్రహ్మోత్సవాల సమయంలో చాలా బాగా జరుగుతాయండి. ఈ ఆలయాన్ని నైట్ వ్యూ చూడాలండి. అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, సూర్యాస్తమయం సమయం కానీ నైట్ టైం ఆ లైటింగ్ కానీ చాలా బాగుంటుందండి. ఈ ఆలయంలో కొన్ని శిల్పకళా నైపుణ్యాలు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, ఆంజనేయ స్వామి అండి. అసలు ఎంత బాగా చెక్కారో కదా. ఆంజనేయ స్వామి కొబ్బరికాయ తింటున్నట్టుగా ఎంత అందంగా ఉందో. ఇక్కడ చూసారా, నరసింహస్వామి, గరుత్మంతుడు, గరుత్మంతుడు అండి ఇక్కడ. ఈ గాలి గోపురం అంతా కూడా శిల్పాలు ఎంత అందంగా చెక్కున్నారో ఒకసారి చూడండి. అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలుసా. పూల రేకులండి ఎంత క్లారిటీగా తెలుస్తున్నాయంటే పూరేకులు నిజంగా సూపర్ అండి.
మీతో మాట్లాడుతూ వెళ్ళిపోయాం చెప్పులు మర్చిపోయాను, చెప్పులు తీసుకుంటాను.
దేవస్థానం వారి చెప్పుల స్టాండ్.
కాదు, డబ్బులు కట్టేస్తాడు. మరి ఈరోజు ఈ వీడియో అంతా కూడా చాలా కష్టపడి సమయాన్ని కేటాయించి మా కోసం పాపం మా వినోద్ సారు చాలా కష్టపడి టైం కేటాయించి మరీ వచ్చి వీడియో తీశారండి. Thank you, మీరు మీ సమయాన్ని కేటాయించారు ఈ వీడియో కోసం. అంటే మేము పది రోజుల నుంచి సమయం మిమ్మల్ని అడుగుతూ ఉంటే మీరు ఈ రోజుకి మాకు సమయాన్ని కేటాయించి వచ్చి వీడియో తీశారు.
యాక్చువల్లీ ఇంకో షూట్కి రమ్మంటే.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.